జైన్, జిల్లా కలెక్టర్, వికారాబాద్ జిల్లా. మనము ఈరోజు ఇంటర్నేషనల్ డ్రగ్ అబ్యూస్ డే గురించి మనము మాట్లాడుతున్నాము, జరుపుకున్నాము. ఎందుకు అంటే మన ఎస్పీ గారు సార్ చెప్పిన ప్రకారం యూత్ లో ఎప్పుడైనా మనకి హార్మోన్స్ జంప్ అవుతూ ఉంటాయి. అంటే యూత్ ఎస్పెషల్లీ బాయ్స్ లో, అంటే ఇది ట్రై చేద్దాం, అది ట్రై చేద్దాం, స్పీడింగ్ చేద్దాం, ఒక్కసారి తాగి చూద్దాం ఏముంటది, ఇది ఉంటది. సో కావాల్సుకుని మేము ఇలాగా పబ్లిక్ ప్లేస్ లో యూత్ ని ఖచ్చితంగా బాయ్స్ ని పిలవడం జరిగింది. మీరు ఆ దానికి అది పిచ్చి ఆలోచనలు కావచ్చు, ఐడియాస్ కావచ్చు, దయచేసి పోకండి. ఒక్కసారి మొదలు పెడితే అది తిరిగి రాలేము. అది చాలా అడిక్టివ్ ఉంటాయి. మన యూత్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో స్పోర్ట్స్ కానీ, నేషన్ బిల్డింగ్ కానీ, స్టేట్ బిల్డింగ్ కానీ, డిస్ట్రిక్ట్ బిల్డింగ్ లాగా అలాగా దాంట్లో వాడితే బెటర్ ఉంటుంది. Please don't become habitual of drug abuse. చిన్న తోటినే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా ఒక ఫస్ట్ డ్రాగ్ ఆఫ్ సిగరెట్ తోటినే స్టార్ట్ అవుతుంది, ఆర్ ఫస్ట్ పెగ్ తోటినే స్టార్ట్ అవుతుంది, but it will keep on going in your life అనమాట. దయచేసేసి దానికి పాల్పడకుండా మన తల్లిదండ్రులు మనం చాలా మంది పట్టుకు ఆధారపడి ఉంటారు, మన సమాజం మన మీద ఆధారపడి ఉంటుంది. సో దాంతో పాటిస్తూ ఒక హెల్దీ లైఫ్ స్టైల్, ఒక హెల్దీ వెల్ బీయింగ్ మెయింటైన్ చేస్తూ ఇది ముందుగా చేస్తే చాలా మంచిగా ఉంటుంది. మనకి అవకాశం ఇచ్చినా మీరు చాలా చాలా స్కూల్స్ నుంచి, హాస్టల్స్ నుంచి, కాలేజెస్ నుంచి వచ్చిన ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది. So definitely I assume that మీరు ఇవి బాధపడకుండా DRAGS నుంచి దూరంగా ఉంటారు నేను భావిస్తున్నాను.
International Day Against Drug Abuse and Illicit Trafficking గురించి, అంటే మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈరోజు అంతర్జాతీయంగా ఒక దినాన్ని ప్రకటించడం జరిగింది. సో మాదక ద్రవ్యాలు ఎంత చెడో సమాజం మీద ఈరోజు దాదాపు మనకు రాష్ట్ర ప్రభుత్వము, మన గౌరవ ముఖ్యమంత్రి గారు అండ్ మా DGP sir, chief secretary sir అందరు కూడా దాదాపు ఒక 7 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, మనము అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కేంద్రాల్లో కావచ్చు, సబ్ డివిజన్ కేంద్రాల్లో కావచ్చు, డివిజన్ కేంద్రాల్లో కావచ్చు, మండల కేంద్రాల్లో అండ్ గ్రామ స్థాయిలో కూడా ఇది యాంటీ డ్రగ్ దాని ఒక ఇల్ ఎఫెక్ట్స్ గురించి తీసుకెళ్లాలని చెప్పేసి అందరు కూడా both revenue department and police department, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ ని కూడా దీంతో స్టేక్ హోల్డర్స్ గా భాగస్వాములుగా చేసి ప్రతి ఒక్కరికి ఏ విధంగా అయితే మనం సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకొని వాట్సాప్ ద్వారా మెసేజెస్ ద్వారా కావచ్చు, లేదంటే కళా బృందాల ద్వారా కానీ ఎక్కడికక్కడ వాటి యొక్క చెడు ఎఫెక్ట్స్ గురించి వాళ్ళకు చెప్తూ ప్రతి ఒక్క గ్రామాల్లో కానీ మండల హెడ్ క్వార్టర్స్ లో కానీ చూడాలి. మేజర్ గా మనం చూసినట్టయితే మన భారతదేశానికి యువత అనే వాళ్ళు చాలా పట్టుకొమ్మ లాంటి వాళ్ళు. అటువంటిది మనం యువత రేపు ఈరోజు మన దేశం బాగుపడే ఎంత మనము ఎకనామికల్ గా బాగుపడాలంటే ఏది కావాలన్నా కూడా తప్పకుండా మన యూత్ అనే వాళ్ళు హెల్తీగా ఉండాలి. మన యువకులందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనము సమాజానికి, మన కుటుంబానికి, దేశానికి మనం తోడ్పడగలము. అటువంటిది ఏదో ఒక ఎక్స్పెరిమెంటల్ మోడ్ లో స్టార్ట్ చేసి ఒకదానికి అలవాటు పడి అది ఏదైనా డ్రగ్ కావచ్చు, మనకి ఈరోజు గాంజా కావచ్చు, హెరాయిన్ కావచ్చు, కొకైన్ కావచ్చు, లేకపోతే వైట్నర్స్, లేకపోతే ఈవెన్ మన కాఫ్ సిరప్స్ లాంటివి కూడా ఏదైతే మధ్య అటువంటి దానికి ఒక ఎక్స్పెరిమెంటల్ మోడ్ లో ఏదో అలవాటు పడి దానికి కండిషనింగ్ అయిపోయి అది లేకపోతే ఏ పని చేయలేక తప్ప వాళ్ళకై వాళ్ళు సెల్ఫ్ నెగ్లెక్ట్ చేసుకుని సమాజానికే కాదు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళు భారంగా మారడం చూస్తున్నాం మనం. అటువంటి వాళ్ళని కూడా మనము ఈరోజు రిహాబిలిటేషన్ సెంటర్ లో రాష్ట్ర ప్రభుత్వము అందరూ కూడా మనకు రిహాబిలిటేషన్ సెంటర్స్ మన జిల్లాలో కూడా 2 ఉన్నాయి. ప్రతి ఒక్క జిల్లా కూడా రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. మనము తోటి మనం ఎందుకు విద్యార్థులను మనం ఎక్కువగా ఇక్కడికి పిలవడం ఎందుకు జరిగిందంటే వాళ్ళు రేపు తప్పకుండా వాళ్ళ గ్రామాల్లో కానీ వాళ్ళ ప్రాంతాల్లో కానీ ఎవరన్నా ఈ DRAGS అనేది వాడడము వాళ్ళు గమనించినా కూడా, లేకపోతే ఏదన్నా వాళ్ళకి అనుమానం వచ్చినా కూడా దయచేసి మీరు పోలీసు వారికి సమాచారం ఇచ్చినట్టు వినియోగదారుల్ని మనం ఎవరిని కూడా ఏమనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు బాధ్యులు, పాపం వాళ్ళు విక్టిమ్స్ లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళని కాకుండా మనం వాళ్ళ ద్వారా ఈ పెడ్లర్స్ ఎవరైతే, ట్రాఫికర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనందరి మీద ఇక్కడ ఉండే వాళ్ళు, ఇక్కడ ఎవరైతే గుమిగూడారో వాళ్ళందరి మీద కూడా మనకు బాధ్యత ఉంది. ఒక కంబైన్డ్ గా మనము సమాజంలో మనందరం ఒక బాధ్యత తీసుకొని అది ఎక్కడ ఉన్నా కూడా మీరు ఎక్కడన్నా దాన్ని ఉందని అనుమానించినా కూడా మీరు సమాచారం ఇచ్చినట్టయితే తప్పకుండా అటువంటి వారిని మనము కస్టడీలోకి తీసుకొని వారి మీద చర్యలు తీసుకొని జరుగుతుంది. కాబట్టి మనము వికసిత్ భారత్ వైపు ప్రయాణించాలి అంటే తప్పకుండా మన దేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మొదటి మెట్టు మనము ఈ వ్యసనాలకు దూరంగా ఉండాలి. అది ఎటువంటి వ్యసనమైనా కానీ, ఏ వ్యసనమైనా మనం దూరంగా ఉండాలి. కాబట్టి అటువంటి వాటి నుంచి మనం దూరంగా ఉండాలంటే ప్రతి ఒక్కరిలో మనకు బాధ్యత ఉండాలి. బాధ్యత ఉండి మీరు అందరూ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది స్కూల్ లెవెల్లో కావచ్చు, సొసైటీలో, సమాజంలో కానీ, మీ వీధిలో కానీ ఎక్కడ ఉన్నా కూడా మీరు మాకు సమాజం ఇవ్వాలి. సో కాబట్టి ఒక దేశము నాశనం అవ్వాలంటే కానీ, లేకపోతే ఒక సమాజం నాశనం అవ్వాలన్నా, ఒక కుటుంబం నాశనం అవ్వాలన్నా మెయిన్ గా ఈ మాదక ద్రవ్యాలు అనేది చాలా ఎక్కువ ప్రభావం ఉంటుంది. కాబట్టి దాని నుంచి మనము దాని ప్రభావాన్ని మనం పడకుండా మనం దాని నుంచి దూరంగా ఉండి మన హెల్త్ ను మనం చూసుకుంటూ, మన కుటుంబాన్ని చూసుకుంటూ, మన దేశానికి, సమాజానికి ఉపయోగపడే అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున తీసుకుని పోయి ఈ యాంటీ డ్రగ్ ఈ రోజుతో అయిపోలేదు. ఈ రోజు మనకు International Day Against Drug Abuse and Illicit Trafficking. ఇది ఈ సమాచారం మనం ఎందుకు ఇది 6 రోజులు చేశామంటే ఇది ప్రతి ఒక్కరి మైండ్ లోకి వెళ్ళాలి. సంవత్సరం అంతా కూడా మనకి ఇది ఎవరన్నా ఈ DRAGS వాడుతున్నట్టు కానీ లేకపోతే ఎక్కడన్నా ట్రాన్స్పోర్టేషన్ మనం చూసినా కూడా మీరందరూ కూడా సమాచారం ఇవ్వాలి. మీ అందరికీ ఆ బాధ్యత ఉంది.
సో కాబట్టి అందరూ దీన్ని బాధ్యత తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి అందరినీ పిలవగానే వచ్చిన విద్యార్థులకు అందరికీ కూడా, స్టూడెంట్స్ కి, టీచర్స్ కి, మళ్ళీ మిగతా డిపార్ట్మెంట్స్ అందరికీ అండ్ మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది ఈ ప్రోగ్రామ్ అంతా కూడా మనం చేస్తున్నాం. మళ్ళీ ఈ బాధ్యత తీసుకున్న కలెక్టర్ గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
నిరోధక ప్రతిజ్ఞ. ఒకసారి నేను పలికిన తర్వాత అందరూ పలకవలసిందిగా కోరుచున్నాను. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను DRAGS రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ DRAGS బారి ఉండటానికి కృషి చేస్తానని, నేను DRAGS రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని.